జీవితం ఎప్పుడు సంతోషంగా ఉండదు. కష్టాలు రావడం సాధారణం. అనుకున్న పనులు జరగవు. మనవాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా పగవారుగా మారుతారు. చేతిలో ఉన్న అవకాశాలన్నీ చేజారిపోతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం దక్కదు. మన దగ్గర ఏం లేదనే నిరుత్సాహంలో కూరుకుపోతాం. ఎన్ని జరిగినా ఏది శాశ్వతం కాదు అని తెలుసుకున్నప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఈ విషయాలు జీవితంలో ఈ విషయాలు గుర్తుపెట్టుకుంటే అసలు ఓటమి అనే మాటకు స్థానమే ఉండదు. నీ వల్ల కాదు, నువ్వు ఓడిపోతావు అంటూ నిన్ను వెనక్కి లాగేవారే చాలామంది ఉంటారు నీ చుట్టుపక్కల. అయితే అలాంటి వారి మాటలను ఎప్పుడు వినొద్దు. ఇలాంటి నెగిటివ్ మాటలను వింటే అదే మీ ఓటమికి మొదటి కారణం అవుతుంది. జీవితంలో విజయం సాధించాలి అంటే మీ లక్ష్యంపైనే దృష్టి పెట్టాలి. మధ్యలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దృష్టి మరల్చే అంశాలు వచ్చినా విజయం కోసమే ప్రయత్నం చేయాలి. ఏదో ఒకరోజు ఖచ్చితంగా విజయం వస్తుంది. సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదన్న విషయాన్ని గుర్తు చేసుకో. జీవితంలో ఏది కోల్పోయినా పట్టుదల ఉంటే అనుకున్న దాన్ని సాధించవచ్చు. జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే చేజారిపోయిన దాని గురించి బాధపడడం మానేయాలి. గడిచిన క్షణాన్ని ఎప్పటికీ గుర్తించుకోవద్దు. వీలైతే దాని నుంచి ప్రేరణ పొందాలి, కానీ డీలా పడకూడదు. జీవితంలో విజయం సాధించాలి అంటే చేసే పనిని ఎప్పుడు వాయిదా వేయకూడదు. చాలామంది ఇలా వాయిదా వేయడం వల్లనే ఫెయిల్యూర్స్గా మిగిలిపోతారు. ఏ పని అనుకున్నా సరే ముందు దానిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టొద్దు.
చాలామంది తమకు అవకాశం దక్కడం లేదని బాధపడుతూ ఉంటారు. అదే తమ వైఫల్యానికి కారణమని అనుకుంటారు. కానీ అవకాశాన్ని సృష్టించుకోవడాన్ని అలవాటు చేసుకోవాలి. శూన్యంలో కూడా అద్భుతం సృష్టించవచ్చనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. నువ్వు ఉన్న స్థాయిలోనే ఉండాలి అంటే కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడ్డ వాళ్ళందరూ ఉన్నత స్థాయికి వెళ్ళకపోవచ్చు. ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కష్టపడ్డ వాళ్ళే. భయపడుతూ బాధపడుతూ ఇలా ఇంకెన్నాళ్ళు? ఒక్కసారి ఆ భయాన్ని దాటి చూడు. ఆ బాధలు నీ దారికెలా అడ్డొస్తాయో చూడు. నువ్వు పడిపోయి ఓడిపోతావని అంతా ఎదురు చూసిన చోట నిన్ను నువ్వు నమ్ముకుని గెలిచి చూపించడమే అసలైన యుద్ధం. ఈ ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏదీ లేదు. మనకి ఇష్టం లేకపోవడం వలనే అది కష్టంగా మారుతుంది. మన మీద మనకుండే నమ్మకం శత్రువుని భయపెడుతుంది. మన మీద మనకుండే అపనమ్మకం శత్రువు బలాన్ని పెంచుతుంది. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ నువ్వు తడవకుండా కాపాడుతుంది. అలాగే ప్రయత్నం విజయాన్ని అందించకపోవచ్చు, కానీ గెలవడం ఎలాగో నేర్పిస్తుంది. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలు, నీ నిర్ణయాలు తప్ప మీ అరచేతి గీతలు కావు. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరిక కంటే మనకు ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలి అనే ఆలోచన చాలా విలువైంది. విజయం ఒక్క రోజులో రాదు, కానీ గుర్తుంచుకో, కష్టంతో పాటు ఓపిక పడితే ఏదో ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది.